ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో నామినేషన్స్ లిస్ట్ ఈసారి చాలా అంటే చాలా వియర్డ్గా ఉంది. అదేంటి అంటే ఈ వారమే ఎవరు ఎలిమినేట్ అయిపోతారనేది నామినేషన్స్ టైంలోనే మనకు తెలిసిపోయింది. అయితే అసలు నామినేషన్స్లో ఎవరున్నారు అంటే మణికంఠ ఉన్నాడు, అలాగే విష్ణుప్రియతో పాటుగా నిఖిల్ అండ్ నైనిక, ఇంకా నబీల్, ఆదిత్య కూడా ఉన్నారనమాట. అయితే ఇక్కడ చాలా పెద్ద విషయం ఏంటి అంటే సాధారణంగా మొన్నటి వరకు డేంజర్ జోన్లో ఉన్నది ఎవరు అంటే పృథ్వీరాజ్ డేంజర్ జోన్లో ఉన్నాడు. యష్మి కూడా కొంతవరకు తనకు కొంచెం తన అరుపుల వల్ల వాటి వల్ల నెగిటివిటీ మూట కట్టుకుంది. బట్ పృథ్వీ మాత్రం చాలా డేంజర్ జోన్లోకి వచ్చి తర్వాత మళ్ళీ తన గేమ్తో ముందుకు వెళ్ళాడు. అయితే ఈసారి డబుల్ ఎలిమినేషన్ పక్కా. సో ఇక్కడ మనం కనుక చూసుకున్నట్టయితే నిఖిల్కి సూపర్ డూపర్ ఓటింగ్ ఉంది కాబట్టి తను ఎలిమినేట్ అవ్వడు. పైగా సోనియా ఎలిమినేట్ అయిన తర్వాత తన రియల్ గేమ్ చూడాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఓట్లు వేస్తారు. ఇక విష్ణుప్రియకు హయ్యెస్ట్ ఫ్యాన్ బేస్ ఉంది, ఎందుకంటే తనకున్న ప్రీ దాన్ని బట్టి. సో తను ఎలిమినేట్ అయ్యే అవకాశం అస్సలు లేదు. నెక్స్ట్ మణికంఠకున్న పాజిటివిటీ బిగ్ బాస్ హౌస్లో ఎవరికి లేదు. తను ఎంత నెగిటివ్ షేడ్స్ అంటే సింపతి కార్డ్ అన్నారు, విక్టిమ్ కార్డ్ అన్నారు, క్లారిటీ లేదన్నప్పటికీ కూడా మణికంఠలో ఉన్న జెన్యునిటీ జనాలకు నచ్చి తన ఓన్ ఫ్యాన్ బేస్ క్రియేట్ అయింది. ఎందుకంటే స్టార్టింగ్ వీక్ నుంచి తను నామినేషన్స్లో ఉన్నాడు కాబట్టి తనకి ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ లేదనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి మనం కనుక చూసుకున్నట్టయితే ఇక నైనికకి గేమ్ అంత కనిపించడం లేదు. ఫస్ట్ వీక్లో ఉన్న నైనిక తర్వాత 3 వారాల్లో మాయమైపోయింది. ప్లస్ తనకి ఓట్ బ్యాంక్ ఉన్నప్పటికీ కూడా బిగ్ బాస్లో తన ఒక నేచర్ కనిపించకపోవడంతో ఈ వారం నైనికతో పాటుగా మన ఆదిత్య గారు కూడా ఎలిమినేట్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. నబీల్కి హైయెస్ట్ ఓటింగ్ పడుతుంది కాబట్టి ఈ వారం నామినేషన్స్తోనే మనకి ఎలిమినేషన్ కూడా కన్ఫర్మ్ అయిపోయింది దాదాపుగా. అదేంటి అంటే నైనిక అండ్ ఆదిత్య. ఎందుకంటే మిగతా వాళ్ళందరికీ చాలా దారుణమైన ఫ్యాన్ బేస్ ఉంది. వాళ్ళు అసలు ఆల్మోస్ట్ టాప్ 5 టాప్ 10 కంటెస్టెంట్స్ వాళ్ళు. సో వాళ్ళతో వీళ్ళు పోటీ పడితే ఖచ్చితంగా వీళ్ళు ఎలిమినేట్ అయిపోతారు. అయితే దీనిలో మనం చూసినట్టయితే పృథ్వీ కానీ యష్మి కానీ రేస్లో లేకపోవడంతో ఖచ్చితంగా ఆదిత్య గారు అండ్ నైనిక ఎలిమినేట్ అవ్వడం ఖాయం.